అందరికీ నా ఛానల్కు స్వాగతం. ఈరోజు గీతాజయంతి. అందరికీ కూడా గీతాజయంతి శుభాకాంక్షలను తెలియజేసుకుంటున్నాను. గీతాజయంతి అంటే భగవద్గీత పుట్టినరోజు. అటువంటి భగవద్గీత గురించి ఈరోజు మనం కొన్ని విషయాలు తెలుసుకుందాం. కొన్నిసార్లు పరిస్థితుల ప్రభావం తట్టుకోలేక తన కర్తవ్యాన్ని వదిలి పారిపోయే సందర్భాలుంటాయి. అటువంటి పరిస్థితి అర్జునుడంతటి యోధునికి తప్పలేదు. అర్జునుని యుద్ధ విముఖతను విమర్శిస్తూ, ప్రియమైన అర్జున, ఇలాంటి క్లిష్ట సమయంలో ఈ చిత్తభ్రాంతి ఎలా దాపురించింది? ఇది గౌరవనీయ వ్యక్తికి తగదు. ఇది ఉత్తమ గతులకు దారి తీసేది కాకపోగా అపకీర్తి పాలు చేస్తుంది అంటూ హితవును బోధించాడు శ్రీకృష్ణుడు. వేదసారాన్ని అందించే ఉపనిషత్తులలో మేటి అయిన ఈ గ్రంథానికే గీతోపనిషత్తుగా కూడా పేరు. ప్రయత్నాన్నే తప్ప పలాయనాన్ని భారతీయ వాంగ్మయం ఎక్కడా సమర్థించదు, ఎన్నడూ ప్రోత్సహించదు. లే, లేచి నిలబడు, సమస్యలను ఎదుర్కో, వాటి నుంచి తప్పించుకోవడం కాదు, వాటితో పోరాటమే నీ కర్తవ్యం, గెలుపు నీదే అన్న వివేకానందుడి వాగ్బాణాలకు అంబుల పొది భగవద్గీత. మానవ జన్మ ప్రయోజనాన్ని మనిషి విస్మరించినప్పుడు దాన్ని తిరిగి గుర్తు చేసేందుకే గీత ఆవిర్భవించింది. కృష్ణుడి గీతా ప్రవచనం లోకోత్తర ధీరవచనం. వికల మనస్కుడైన ఒకానొక యోధుణ్ణి తిరిగి మానసికంగా ఉత్తేజితుణ్ణి చేసి విజేతగా నిలిపిన అమోఘ జీవ రసాయనం భగవద్గీత. గీత పురాతనమే కాదు, నిత్య నూతనం, అత్యంత ఆధునాతనం. ఆలోచనలు, సందేహాల అంతర్యుద్ధాల యుగ సంధిలో ఆధునిక మానవుడికది అద్భుత ఆలంబనం. భగవద్గీత మతాన్ని ప్రబోధించే సాధారణ గ్రంథం కాదు. సనాతన ధర్మానికి శాశ్వత ధర్మ గోప్త చేసిన అపురూప వాఖ్యానం గీతా ప్రవచనం. ఈ రోజున ఉన్నది రేపు తప్పక ఉండేది ఏదో దానికే సనాతనమని పేరు. అదే భగవంతుడి నోట భగవద్గీత పేరుతో వెలువడిన సత్యప్రవచనం.
భగవద్గీత ధృతరాష్ట్రుడి విచారణతో ఆరంభమవుతుంది. భీష్మ ద్రోణాది అతిరథ మహారథులందరూ తమ పక్షమే కనుక విజయము తమదేనని ధృతరాష్ట్రుడి అంచనా. అతడికి సన్నివేశాన్ని వివరించిన సంజయుడు, యోగీశ్వరుడైన కృష్ణుడు, మేటి ధనుష్కుడైన అర్జునుడు ఎక్కడ ఉంటారో అక్కడే సర్వ సంపదలు, విజయం, అసాధారణ సామర్థ్యం, నీతి తప్పక కొలువుంటాయి అని తేల్చి చెప్పాడు. హృదయంలో నారాయణుడు, కర్తవ్య పాలనలో నరుడు లీనమై ఉన్నప్పుడు అది యోగం అవుతుంది. అప్పుడు విజయం తనంత తానే వరిస్తుందని సంజయుడి మాటలకు తాత్పర్యం. నరుడు శరీరం, నారాయణుడు ఆత్మ. ఆత్మ ప్రబోధాన్ని దేహం అనుసరించిన నాడు, అంటే యోగం సిద్ధించినప్పుడు విజయం తథ్యమని దాని అంతరార్థం. కర్తవ్యంపై దృష్టిని కేంద్రీకరించినప్పుడు దాని ఫలితం విషయం గుర్తుకురాదు. కృష్ణుడు కోరుకున్నదదే. పరీక్షల్లో ఒక ప్రశ్నకు చక్కని సమాధానం రాశాక దానికెన్ని మార్కులు వస్తాయని ఆలోచిస్తూ కూర్చుంటే ఫలితం కొండెక్కిపోతుంది. కాబట్టి పని గురించే తప్ప ఫలితం గురించి ఆలోచన వద్దని భగవద్గీత గట్టిగా నొక్కి చెప్పింది. కర్తవ్య పాలన అనే మాటకు నిజమైన అర్థం అదే. దాన్నే కబీర్ దిల్ మే రామ్ హాత్ మే కామ్ అని ప్రబోధించాడు. అసలెందుకు భగవద్గీతకు ఇంత ప్రాముఖ్యత అని అడిగితే అందుకు సమాధానం ఒక్కటే. అది ఈ సకల చరాచర సృష్టికి మూల కారణమైన దేవాది దేవుడు సాక్షాత్తు శ్రీకృష్ణునిచే స్వయంగా ఉపదేశించబడినది. అదే ఈనాటి పోటీ ప్రపంచమనే యుద్ధరంగంలో ఉన్న యువతకు కూడా మార్గదర్శి. యువతకే కాదు, సర్వ మానవాళికి ఏకైక మార్గదర్శి మన భగవద్గీత. ఇది వ్యక్తిత్వ వికాసానికి ఎంతగా దోహదపడుతుందో తెలియాలంటే దీనిని చదివి అర్థం చేసుకుని ఆచరిస్తే సమస్యలన్నీ అవే సర్దుకుంటాయి. ఇది నిరూపిత సత్యం.
మన జీవితంలో ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా భగవద్గీతలోని ఉపదేశాలను అనుసరిస్తే మన కర్తవ్య నిర్వహణ యందుగల సందేహాలు నివృత్తి కావడమే కాక దృఢమైన ఆత్మవిశ్వాసంతో జీవితంలో ముందుకు వెళ్ళగలం. భగవద్గీత అందించే ఆత్మవిశ్వాసంతో వచ్చే ఆలోచనలలో స్పష్టత, మానసిక ప్రశాంతత మరే ఇతర వ్యక్తిత్వ వికాస కార్యక్రమాలలోనూ లభించదు. అందువల్ల భగవద్గీతను కొన్ని విశ్వవిద్యాలయాలు సైతం తమ తరగతుల పాఠ్యాంశాలలో చేర్చాయి. మార్గశిర శుద్ధ ఏకాదశి మంగళవారం గీతాజయంతి సందర్భంగా ప్రపంచమంతటా ఉత్సవాలు నిర్వహిస్తారు. ఎత్ర యోగేశ్వరో కృష్ణో అని భగవద్గీతలో చెప్పినట్లు భగవద్గీతను పఠిస్తే సంపద, విజయం, అసాధారణ శక్తి, నీతి నిశ్చయంగా ప్రాప్తిస్తాయి. అందుకే ప్రతి ఒక్కరూ భగవద్గీతపై అపోహలు మాని జీవితంలో ఆచరించవలసిన సన్మార్గానికి చేయూతనివ్వాలని అందరం కోరుకుందాం. అంతేకాదండి, కర్మ చేయడంలోనే నీకు అధికారం ఉంది, ఫలితం మాత్రం నాకు విడిచిపెట్టు అని కృష్ణుడు చెప్పిన మాటలో అప్పటికీ ఇప్పటికీ నరుడికి అర్థం కానిది ఏమీ లేదు. అయితే ఒక కర్మను మంచిదనో చెడ్డదనో తెలుసుకోవడమే అప్పుడు ఇప్పుడు సందిగ్ధంలో ఉంటోంది. కర్మ అనేది ఒక మహాప్రవాహం. ఒడ్డున నిలబడి ఇది మంచి, ఇది చెడు, ఇది పుణ్యం, ఇది పాపం అని నిర్ణయించడం మనిషికి పెద్ద సమస్య అవుతోంది. దాంతో అసలు చేయడమే మానేస్తే మేలు కదా అనిపిస్తోంది. దాని పేరు కర్మ సన్యాసం. దాన్ని గీత అంగీకరించదు. పని వదిలేసి పారిపోవడాన్ని గీత ఎన్నడూ సమర్థించదు. జయాపజయాలను, లాభ నష్టాలను, సుఖ దుఃఖాలను సమానంగా గుర్తించటం, ఏ భావం లేకుండా ఒక కర్తవ్యంగా నీవు యుద్ధం చేస్తే దాని ఫలితం, దాని పాపం నీకు అంటవు అని అర్జునుడికి చెప్పాడు గీతాచార్యుడు.
ఇక్కడే మనిషికో స్పష్టత ఏర్పడాలి. పని చేసి తీరాలి. నేను చేస్తున్నాను అని కాకుండా నా ద్వారా జరుగుతోందన్న సత్యాన్ని మనిషి జీర్ణించుకోవాలి. ఆ భావనను సాధన చేయాలి. పలికించెడివాడు రామభద్రుడట అనుకున్న పోతన నుంచి భాగవతం ఆవిర్భవించింది. ఈ సత్యాన్ని జీర్ణించుకున్న వారికి ఫలితం బ్రహ్మార్పణం అన్న మన పెద్దల మాటలోని ఆంతర్యం, భగవద్గీతాచార్యుడి ఉపదేశంలోని సారాంశం చక్కగా అవగతమవుతాయి. అదే ఫ్రెండ్స్, ఈరోజు గీతా జయంతి సందర్భంగా మనం కొంతవరకు గీతా సందేశం గురించి తెలుసుకున్నాం కదా. ఇక మన కర్తవ్యం ఏమిటో మనకు అర్థమయ్యింది. పని చేయటమే గాని దాని ఫలితం గురించి ఆలోచించకూడదు. చేసేటప్పుడు ఫలితం గురించి ఆలోచిస్తే ఆ పని మీద ఏకాగ్రత కూడా ఉండదు. అందుకే ముఖ్యంగా యువతకు, స్టూడెంట్స్కు నిజంగా గీత అద్భుతమైన గ్రంథం. తప్పకుండా దాన్ని పాటించి మీరందరూ కూడా ఉన్నతమైన స్థితులలో ఎదుగుతారని నేను ఒక ఉపాధ్యాయునిగా ఆశిస్తాను. Okay friends, thank you very much for watching. All of you take care. Bye bye.